కోవూరు మండలంలోని పోతిరెడ్డిపాలెం సమీపంలో ముంబై జాతీయ రహదారిపై పెట్రోల్ బంకు వద్ద జరిగిన కారు ప్రమాదంలో మృతి చెందిన వెంకటరమణయ్య మృతదేహానికి ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంతిరెడ్డి నివాళులు అర్పించారు. కుటుంబ సభ్యులను పరామర్శించి ధైర్యం చెప్పారు. ఘటన జరిగిన ప్రదేశాన్ని పరిశీలించి ప్రమాద తీరును స్థానికులను అడిగి తెలుసుకున్నారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ కారు ప్రమాదంలో విద్యార్థులు, దుకాణ యజమాని మృతి చెందడం బాధాకరమన్నారు. ఆత్మకు శాంతి చేకూరాలని ప్రార్థించారు. కారు ప్రమాదంలో మృతి చెందిన రమణయ్య కుటుంబానికి వీపీఆర్ ఫౌండేషన్ ద్వారా ఎంపీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి 1,00,000 రూపాయల ఆర్థిక సాయం అందించడం జరిగిందని తెలిపారు. ఆ కుటుంబానికి ప్రభుత్వం ద్వారా సహాయ సహకారాలు అందిస్తామని భరోసా కల్పించారు. ఆమె వెంట కోవూరు మండల టీడీపీ నాయకులు తదితరులు ఉన్నారు.
సంఘటన అత్యంత బాధాకరమైంది. ఒకరు కాదు, ఇద్దరు కాదు, ఒక 6 మంది ప్రాణాలు వదలడం జరిగింది. ఈయన పెద్ద ఆయన ఇక్కడ ఫోటోల్లో ఆయనే జీవనాధారం వాళ్ళకి, ఆయన చనిపోయాడు. ఇది ఒక ఎత్తు అయితే 5 మంది మన భవిష్యత్తులో డాక్టర్లు అవ్వాల్సిన పిల్లలు వాళ్ళ తల్లిదండ్రుల కలలు కన్నీళ్ళు పాలు చేసి ఈ రకంగా జరగడం చాలా దురదృష్టకరం, బాధాకరం. వాళ్ళ కుటుంబాలకి నా సానుభూతి. మనం ఎంత చెప్పినా వాళ్ళని ఓదార్చలేము, కానీ వాళ్ళకి ఆత్మశాంతి కలగాలని చెప్పి కోరుకుంటున్నాను. అదేవిధంగా ఈయనకి మన ఆయనే వాళ్ళ జీవనాధారం కాబట్టి ఆయనకి విపిఆర్ ఫౌండేషన్ తరఫున వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు 1 లక్ష రూపాయలు అందజేయడం జరిగింది. భవిష్యత్తులో ఆయనకి ఏదైనా ప్రభుత్వం నుంచి కూడా ఏదైనా సహాయ సహకారాలు అందించే విధంగా చూస్తామని చెప్పి కూడా చెప్పడం జరిగింది.